నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. టీటీడీ పరకామణి కేసుకు సంబంధించి కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే సీల్డ్ కవర్ అయితే సిబిఐ కోర్టుకి అందజేయనున్నారు. అయితే అందులో ఏమి అంశాలు రాబోతున్నారు, ఎవరెవరు ఇంకా అరెస్ట్ కాబోతున్నారు, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ పరకామణి కేసుకు సంబంధించి ఇప్పటికే మాజీ టీటీడీ చైర్మన్లుగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పటి వరకు అయితే నిజాలు ఒక్కడు కూడా వెలుగులోకి అయితే తేలేదు. మరి ఈ సీల్డ్ కవర్ ద్వారా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందా? మళ్ళీ కొత్త పేర్లు అయితే ఇక వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు, ఏమంటారు మేడం?
అంటే నిన్నటి వరకు దీన్ని చాలా తేలిగ్గా తీసుకున్న వైసీపీ కావచ్చు, మాజీ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఇవాళ అందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? మొన్న భూమన విచారణకి వెళ్ళొచ్చి ఏం చెప్పాడు ఆయన అంటే, నైలు నదిలో మొసళ్ళెన్నని అడిగారు, తర్వాత ఈరోజు కురిసిన వర్షంలో చినుకులేనని అడిగారు, తర్వాత ఈ వారం 10 రోజుల్లో ఎంతమంది తలనీలాలు సమర్పించారు, ఎన్ని కేజీలు వచ్చిందని అడిగారు అంటూ వ్యంగ్యంగా మాట్లాడాడు. ఇవాళ మొసళ్ళు ఎవరు,
ఇప్పుడు ఆ ముసలి వెలుగులోకి రాబోతున్నారు. ఇప్పుడు
ఎన్ని మొసళ్ళు, ఆ మొసళ్ళు ఏం తిన్నాయి, ఎంత తిన్నాయి అనే విషయాలు బయటకు వస్తాయి. ఇక్కడ మనకు ఆశ్చర్యం కలిగించే ముఖ్యమైన అంశం ఏంటంటే, అసలు రవికుమార్ చేత, సతీష్ కుమార్ చేత, ఇద్దరి చేత లోక్ అదాలత్లో ఒక ఒప్పందం కుదర్చటం ఏంటి అంటే, ఇక్కడ స్వామివారి సొమ్ము తినేసిన రవికుమార్ ఎవరైతే ఉన్నారో ఆ రవికుమారు స్వామికి లంచం ఇచ్చాడా అనేది ఒకటి కొత్తగా తెర మీదకి వస్తుంది. అసలు ఇన్ని కోట్లు ఉన్నవాడు $970 ఎందుకు తిన్నాడు? ఆ రోజు పట్టుబడినప్పుడు $970 అతని దగ్గర పట్టుబడ్డాయి. అంటే $970 కింద ఆ రోజు అయితే ఇంచుమించు ఎన్ని సంవత్సరాలుగా తిన్నాడు, ఎంత డబ్బు కూడేశాడు? ఇప్పుడు అసలు భార్య పేరుతో ఉండే ఒక మద్రాసులో ఉండే ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని ఈయన ఎందుకు ఇచ్చాడు? 14.5 కోట్లు అంటే ఇతను అంతరిచ్చా.
అవును
ఇవాళ సీల్డ్ కవర్లో 150 పేజీలు రిపోర్టుని సిబిఐ కోర్టుకి వీళ్ళు సిబిఐ అధికారులు ఇవ్వబోతున్నారు.
అవును.
అయితే ఇవాళ అందరూ కూడా భయపడుతున్నారు. వాళ్ళ న్యాయవాది మాకు కూడా కావాలని అడిగినట్టున్నాడు, కోర్టు తిరస్కరించింది దాన్ని, ఆ సీల్డ్ కవర్ మాకు కూడా ఇవ్వండి అని. తర్వాత ఇవాళ అంటే ఇప్పుడు రవికుమార్ ఆస్తులన్నీ కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నవి మొత్తం అంతా కూడా విచారణ చేయటం జరిగింది. అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయి, తర్వాత అసలు లోక్ అదాలత్లో ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, ఆ వ్యక్తులు ఎవరు, ఇవన్నీ కూడా ఇవాళ ఆ సీల్డ్ కవర్లో ఉన్నాయి.
అయితే దీని వెనకాల అసలు ఉద్దేశం ఏంటి? సతీష్ కుమార్ని ఎవరు ఒప్పించారు, రవికుమార్ని ఎవరు ఒప్పించారు, ఎందుకు ఒప్పించాల్సి వచ్చింది, దీనివల్ల వైసీపీ కలిసి వచ్చేదేంటి, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో జరిగింది కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి కలిసి వచ్చేదేంటి, భూమన కరుణాకర్ రెడ్డి అన్న తిన్నారా, భూమన కరుణాకర్ రెడ్డితో పాటు అంతకుముందు వైవి సుబ్బారెడ్డి కూడా తిన్నారా, వీళ్ళిద్దరూ కలిపి జగన్మోహన్ రెడ్డికి పంపించారా, ఈ మధ్యలో ఇంకెవరు ఉన్నారు, ఇన్ని విషయాలు బయటికి రావాలి.
అవును. అవును.
అంటే ఇది చిన్న విషయంగా లేదు. ఏదో మామూలుదే సాధారణం $970 అనుకుంటే ఇది మరి ఎన్ని వేల కోట్లు అవుతుంది, ఎన్ని వందల కోట్లు అవుతుంది, ఇందులో ఎవరెవరు ఉన్నారు, పోలీస్ అధికారులు కూడా ఉన్నారంటున్నారు.
అవును. అవును.
ఆ అధికారులు ఎవరు, కింది స్థాయి వాళ్ళ పై స్థాయి వాళ్ళ, వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారా, ఊచలు లెక్క పెట్టాలా, ఇన్ని విషయాలు బయటకు వస్తున్నాయి.
తిరుపతిలో ఉద్యోగస్తులు అదే పరకామణి కేసుకు సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉందని వార్త వస్తుంది.
అవును, 40 మందిని విచారించారు కదండి.
అవును.
సో 40 మందిలో కింది స్థాయి ఉద్యోగులు ఉంటారు, పై స్థాయి ఉద్యోగులు ఉంటారు, రకరకాలు మనకు తెలియదు. మొత్తం మీద అందరినీ కూడా అరెస్ట్ చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా క్యాజువల్గా చేసేసి అసలు ఆశ్చర్యంగా ఉంటుంది, స్వామివారి సొమ్ము తినడం ఏంటి, దాన్ని వీళ్ళు మధ్యలో లోక్ అదాలత్లో వీళ్ళు ఒక తీర్పు చెప్పేసి సర్లే నీ ఆస్తి వెనక్కి ఇచ్చే కొంత భాగం అంటే ఆ కొంత భాగం ఇవ్వడం ఏంటి, మీరు ఎంత తిన్నారు, $970 పట్టుబడితే 14.5 కోట్లు ఇవ్వడం ఏంటి, ఇది మీకు అర్థమైందా? కీలకం ఇక్కడ ఉంది.
అవును.
$970 అంటే మీకు ఎంత ఉంటుంది అందాజా? పోని ఎంత చూసుకున్నా ఒక 80,000 రూపాయలు అంతేనా? 80,000 అంటే నేను అందాజా చెప్తున్నాను, ఆ రోజు రేట్ ఎంత ఉందో మనకు తెలియదు, డాలర్ రేటు. సో 80,000కి మీరు 14.5 కోట్లు మీ భార్య సొమ్ము ఎందుకు ఇచ్చారు స్వామికి లంచంగా?
అవును.
ఇవాళ ఇది విషయం. ఎవడైనా ఇస్తాడా? మీరు $970తో పట్టుబడ్డారండి అనుకుందాము, మీరు మొత్తం మీ వారి ఆస్తి మొత్తం ఇచ్చేస్తారా?
ఇవ్వంగా మేడం.
ఎందుకు ఇస్తారు? అవును సార్, నేను $970 తీసుకున్నాను, పొరపాటు అయిపోయింది, తప్పు అయిపోయింది, ఇంకో $970 మీరు ఉంచేసుకోండి, మీరు నాకు ఏ శిక్ష వేసినా చేస్తాను అంటారు.
అవును.
అక్కడితో అది అయిపోతుంది. కానీ 14.5 కోట్లు ఇప్పించారంటే దీని వెనకాల ఏముంది అంటే అది అక్కడ కీలకం.
అవును.
అది వీళ్ళు ఎంత తిన్నారు, ఎన్ని కోట్లు తిన్నారు, ఆ కోట్లు ఇంకా ఎవరెవరు పంచుకున్నారు. ఒక్క పరకామణిలో పనిచేసే రవికుమారే పెద్ద జీయర్ మఠంలోనే ఎక్కడో చేస్తాడు అతను, అతనే ఇన్ని కోట్లు ఇతని దగ్గర ఉన్నాయి అంటే ఈ చైర్మన్ల దగ్గర ఎంత డబ్బు ఉండాలి, అంటే ఎంత తిన్నారు ఒక్కొక్కళ్ళు, ఇది బయటికి రావాలి.
అవును. అవును.
అందుకని ఇవాళ మీరు అన్నట్టుగా అందరూ ఇలా భయంతో బిగుసుకుపోయారు.
వైసీపీ
వైసీపీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నిద్రపోడు. మరి ఇవాళ ఏమన్నా ప్రెస్ రిలీజ్ ఉంటుందా, లేకపోతే ఎవరన్నా ప్రెస్ మీట్ పెడతారా, ఇవాళ సుబ్బారెడ్డి మాట్లాడతారా? ఈయన సుబ్బారెడ్డి ఏమీ లేదు అన్న వ్యక్తి కూడా కల్తీ నెయ్యి కావచ్చు, మరొకటి కావచ్చు, నాకు తెలియకుండా కొంతమంది అధికారులు చేశారు అన్నట్టుగా మాట్లాడి, అంటే జరిగింది సుమా అని ఒప్పుకున్నాడు ఆయన.
మేడం, ఈ కేసుకి పరకామణి కేసుకు సంబంధించి సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ కూడా అనుమానాస్పదంగా మృతి చెందింది.
అవును,
అయితే ఇప్పుడు ఇది కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందా వాళ్ళ ద్వారా?
ఖచ్చితంగా. అసలు అతను పాపం విచారణకు హాజరవుదామని వస్తూ ఉంటే అనుమానాస్పదంగా అక్కడ ఏంటిది మయూఖీనా మయూరా కాలనీ ఏదో అక్కడ ఆ ట్రాక్ దగ్గర పడున్నాడు అతను. అది అంటే దాని మీద కూడా ఇప్పుడు విచారణ జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి అన్నాడు కదా, అది ఆత్మహత్య అని పొద్దున్నే ఒక ప్రెస్ మీట్ పెట్టేసి, అంటే నీకెలా తెలుసు అది ఆత్మహత్య అని అందరూ ప్రశ్నిస్తున్నారు. సో ఇక్కడ కూడా ఇదొక కీలకమైన అంశం. అంటే ఇందులో భూమన కరుణాకర్ రెడ్డి ఏ రకంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఆయనకి ఎలా తెలుసు అది ఆత్మహత్య అని? అది చూస్తే హత్యలాగే ఉంది కదా, హత్య అన్నట్టుగానే కదా ధృవీకరించారు ఇవాళ. సో ఇక్కడ కూడా భూమన ఇరుక్కున్నాడు. ఇప్పుడు మొసళ్ళు ఎవరు, ఆ మొసళ్ళు ఎన్ని, ఆ మొసళ్ళు ఎంత తిన్నాయి, ఆ మొసళ్ళు ఎవరిని చంపాయి, ఇవన్నీ కూడా అంటే పాపం మన మొసలి గారు చెప్పారు కాబట్టి పెద్ద మొసలి గారు ఈ మొసళ్ళన్నీ బయటకు వస్తాయి.
మేడం, మద్యం స్కామ్కు సంబంధించి ఇప్పుడు కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అనిల్ చోక్రా ద్వారా ఆయన చెప్పిన ముడుపులు కానీ, డోలా కంపెనీలు కానీ ఇవన్నీ వాళ్ళ చేతుల ద్వారానే వెళ్ళిపోయాయని సమాచారం ఇస్తున్నారు. అంటే ఆయన 3 days కస్టడీకి అయితే సిట్ అధికారులు తీసుకున్నారు. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
ఒప్పుకుంటాడండి, ఎవరికోసం ఒప్పుకుంటాడు? ఇప్పుడు అనిల్ చోక్రా అనేవాడు ఒక టూల్, తను నడిపాడు బినామీ కంపెనీలన్నీ బాంబే ద్వారా నడిపి రకరకాలుగా ఆయన డబ్బుని హవాలా రూపంలో తీసుకొచ్చి మీరు అన్నట్టు డొల్ల కంపెనీలు పెట్టి మొత్తం రకరకాల మార్గాల్లో డబ్బులు పంపించాట. మనం అందరం అప్పుడు మాట్లాడుకున్నాం, మనకి బాంబే లింక్ అప్పుడు తెలియదు, ఎప్పుడు బిగినింగ్లో మనం మాట్లాడుకున్నప్పుడు కదా. అప్పుడు ఏమనుకున్నాం, హైదరాబాద్ నుంచి ఎందుకు వెళ్తోంది డబ్బు అని ఆలోచించాను తప్ప బాంబే నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి తాడేపల్లికి వెళ్ళింది అనేది మనకు అర్థం కాలే. అది ఇవాళ అనిల్ చోక్రా అనేవాడు క్లియర్ కట్గా చెప్పాడు మీకు. సో ఇక్కడ డొల్ల కంపెనీలు ఎంత 70 40 ఎంతో పెట్టాడు కదా, పెట్టి వాటి ద్వారా రకరకాల మార్గాల్లో డబ్బులు పంపిణీ చేయించాడు. భలే చేశాడండి అసలు, అదేం బుర్రలో మనకు అర్థం కావట్లేదు. అంటే ఒక Vijayasai Reddy ని మించిపోయి, ఒక బాలాజీ గోవిందప్పని మించిపోయి ఇవాళ అనిల్ చోక్రా ఉన్నాడు ఆయన. కాబట్టి అనిల్ చోక్రా అనేవాడు నోరు విప్పక తప్పదు, నిజాలు ఒప్పుకోక తప్పదు. ఇతను సొంత బుర్రేనా, ఈ బుర్ర కూడా ఎక్కడైనా అరువు తెచ్చుకున్నాడా, ఎవరిచ్చారు అరువు, ఆ వెనకాల వ్యక్తి ఎవరు అనేది అనిల్ చోక్రా ఇవాళ చెప్తాడు. 3 రోజుల కస్టడీలో వివరాలన్నీ బయటకు వస్తాయి. నేను మీకు మొన్ననే చెప్పాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చివరికి వస్తుంది అది. కాబట్టి ముళ్ళన్నీ ఒక చోటకి చేరిస్తే ఆ పెద్ద మనుషులందరి తలలు ఎవరెవరు అనేది తెలుస్తుంది. తెలిసాక ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్తారు.
Thank you madam.
Thank you.